ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించిన ప్రభుత్వ ప్రధాన ఉపాధ్యాయుడికి సదరు మహిళలు వారి కుటుంబ సభ్యులు కలిసి దేహశుద్ధి చేశారు అనంతరం అతన్ని పోలీస్ స్టేషన్లో అప్పగించారు ఉపాధ్యాయుడు ఆత్మకూరు నియోజకవర్గం బ్రాహ్మణపల్లిలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న గంపల శ్రీనివాసులుగా బాధితులు తెలిపారు కోట మండలం విద్యానగర్కు చెందిన మహిళలు భూమికి సంబంధించిన వ్యవహారంలో అధికారులను కలిసేందుకు ఆర్డీఓ కార్యాలయంకు వచ్చారు ఈ క్రమంలో సదరు వ్యక్తి మహిళల పట్ల బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడటంతో మహిళలు అతనికి దేహశుద్ధి చేశారు గతంలోనూ ఇదే విధంగా పలుమార్లు అతను అసభ్యంగా ప్రవర్తించాడని బాధితులు తెలిపారు ఈ వివాదంలో స్వల్పంగా గాయపడటంతో గూడూరి ఏరి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు విద్యానగర్ కోట మండలం ఆర్డీఓ ఆఫీస్కి మా వదిన గారైన సుమలా గారితో మేము ఆర్డీఓ ఆఫీస్కి అర్జీ ఇవ్వడానికి వచ్చాము మేము వచ్చినప్పుడు అక్కడ మా మా వదిన గారైన తండ్రి గారు అక్కడికి వచ్చున్నారు అతనితో పాటు ఒక ఒక వ్యక్తి వచ్చున్నాడు అతను అసభ్యకరమైన మాటలతో నన్ను ఒక మాట అన్నాడు ఆ మాటకి మా అక్కగారు బదులుగా వచ్చి ఏమన్నావు నువ్వు మా అమ్మాయిని అని అడగగా అతను తిరిగి ఈ లంజ ఇక్కడికి కూడా వచ్చాయి అని అడిగారు ఆ కోపంతో మేము కొట్టబోయాం సార్ అతనే మమ్మల్ని తిరిగి ప్రతిదాడి చేశాడు అది చూసిన మా భర్త మా అన్నగారు వచ్చి అక్కడ గొడవలు జరిగాయి సార్ అలా దారుణంగా మాట్లాడాడు సార్ ఒక చదువుకున్న వ్యక్తి ఇలా మాట్లాడడం అసలు చాలా వింతగా ఉంది సార్ నాకైతే ఒక టీచర్ సార్ అతను అతనికి ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆడపిల్లలు ముగ్గురు ఆడపిల్లలు ఉండి కూడా ఆడవాళ్ళని ఇంత అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు అంటే ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు సార్ అతని మాకు పరిచయం అంటూ ఏమీ లేదు సార్ మా మా వదిన గారి నాన్నగారితో కూడా వీళ్ళకేదో ఆస్తి గొడవలు ఉన్నాయి సార్ మా వదిన గారికి వాళ్ళ నాన్నగారికి మా వదిన గారి నాన్నగారు ఒక మనిషిని ఉంచుకుని ఉన్నారు సార్ చిన్నప్పుడే వీళ్ళని వదిలేసింది కాక ఆ ఆస్తి గొడవల్లో అతను వచ్చి డబ్బుల కోసం అతనికి సపోర్ట్గా నిలబడి ఎక్కడికి వెళ్తే మా వదిన గారు వాళ్ళు ఏ కలెక్టర్ ఆఫీస్కి ఎక్కడికి అర్జీ ఇవ్వడానికి వెళ్ళినా కూడా వస్తాడు సార్ వచ్చి ఇలాగే ప్రవర్తిస్తాడు సార్ ప్రతిసారి ఈసారి నన్ను మాట్లాడడం వల్ల మా భర్త మా వాళ్ళందరూ అడగడం వల్ల ఇదంతా జరిగింది సార్ ప్రతిసారి అవమానాలు భరిస్తారే పోతున్నారు సార్